హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం అండి. ఈ రోజు మనం ఈ వీడియోలో తెలుసుకుందాము thularasi వారి జాతకుల జీవితం ఎలా ఉండబోతుంది. ఆగస్టు 14వ తేదీన మీ ఇంట్లో జరగబోతున్న మార్పులు ఇవే. ఇందులో ఏమాత్రము కూడా సందేహం లేదు, రాసి పెట్టుకోండి. ఇక ఈ ఒక్క దేవత నీడ మీ ఇంటి మీద ఉన్నది. అలాగే తిను మీ నుంచి కేవలం ఈ ఒక్క వస్తువునే కోరడం జరుగుతుంది. కానీ మీరు ఏమిటంటే గుర్తించడం లేదు. దానికి తోడు మీరు గుర్తించకపోగా ఆ యొక్క దేవుడు కూడాను మిమ్మల్ని చల్లగా కాపాడుతున్నాడు. మీ నుంచి తను కేవలం ఈ ఒక్కటే కోరుతుంది. ఈ ఒక్క పని చేస్తే సరిపోతుంది. ఇంకా ఎప్పటికీ ఆ దేవత మీ ఇంట్లోనే నిలిచిపోతుంది. మరి ఎవరా దేవత మీ నుంచి ఏమి కోరుతున్నారు? అలాగే ఆగస్టు 14వ తేదీన జరగబోతున్నది ఏమిటో ఇప్పుడు మనం ఈ వీడియోలో చాలా వరకు కూడాను సంపూర్ణంగా తెలుసుకుందాము. వీడియోని పూర్తిగా చూడండి, అప్పుడే మేము ఏం చెప్పబోతున్నామో మీకు పూర్తిగా అర్థమవుతుంది. వీడియో గనక మీకు నచ్చినట్లయితే గనక లైక్ చేయండి. అలాగే మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోవద్దు.
మీరు సమస్యలతో సతమతమవుతున్నారా? సమస్యలు తీరక బాధపడుతున్నారా? అయితే శ్రీ కొమరవెల్లి మల్లన్న స్వామి జ్యోతిష్యాలయాన్ని సంప్రదించండి. సిద్ధాంతి గారు దూరంలో ఉన్నవారికి ఫోన్ ద్వారా కూడా ప్రత్యేకంగా జ్యోతిష్యం చెబుతారు. జీవితంలో అనుకున్న పనులు కాకపోవటం, ప్రేమ సమస్యలు, భార్యాభర్తల సమస్యలు, కుటుంబ సమస్యలు, డబ్బు సమస్యలు, వ్యాపారంలో నష్టం రావటం, వ్యవసాయ సమస్యలు, ఆరోగ్య సమస్యలు, ఇంకా ఎటువంటి తీరని సమస్యలు ఉన్నా కొమరవెల్లి మల్లన్న స్వామి ఆశీస్సులతో పూజలు చేయబడును. Phone number 8897741766.
ఇక ఆలస్యం చేయకుండా వీడియోలోకి వచ్చేద్దాం. మీ జీవితంలో ఎటువంటి మార్పులు రాబోతున్నాయి, అలాగే మీరు ఎవరితో జాగ్రత్తగా ఉంటే సరిపోతుందో ప్రతి ఒక్కటి కూడా ఇప్పుడు మనం తెలుసుకుందాము. మీ జీవితంలో ఎటువంటి వడిదుడుకులు రాబోతున్నాయో thularasi వారి జాతకులు ఇలా ప్రతి ఒక్కటి కూడాను మనం ఇప్పుడు తెలుసుకుందాము. అయితే ఏమిటంటే గనక ఫ్రెండ్స్, చాలా సార్లు మనం చూస్తూనే ఉంటాము, మనతో ఎన్నో రకాలైనటువంటి అనుభవాలు జరుగుతూ ఉంటాయి. అంటే మనకి తెలియని కూడా తెలియదు, అటువంటి చిత్ర విచిత్రమైనటువంటి సంఘటనలు జరుగుతూ ఉంటాయి. అవి ప్రమాదాల రూపంలో కూడా కావచ్చును, గొడవల రూపంలో కూడా కావచ్చును, రిలేషన్ తెగిపోయే వరకు కూడా వెళ్లిపోతుంది. ఇలాంటి పరిస్థితి కావచ్చు. విషయం పెద్దగా ఏమీ ఉండదు, కానీ అది పెద్దగా అయిపోతుంది, పెద్ద పెద్ద గొడవల్లాగా మారిపోతాయి. చాలా వరకు కూడాను మనకి పెద్ద పెద్దగా జరగరాని పనులు కూడాను జరిగిపోతూ ఉంటాయి త్వరితగతిన. కానీ మనం ఒక్కటే ఆలోచించాలి, మన మైండ్ ఇదే ఆలోచిస్తుంది, ఎందుకు ఇలా జరుగుతుంది, అమ్మ బాబోయ్ నేను ఈ రోజు లేగిసి ఎవరి మొహం చూశానో, లాస్ట్ మూమెంట్ లో ఇలా నష్టం జరిగింది, దాని నుంచి బయటపడాలి అంటే ఏం చేయాలి, అమ్మ బాబోయ్ ఈ రోజు లేచి ఎవరి మొహం చూశానో ఇలా జరిగింది, లాస్ట్ మూమెంట్ లో ఇలా మనం నష్టం జరగపోతూ బయటపడ్డామో, అయితే అసలు ఏం జరిగిందో, కాస్తలో చాలా ప్రమాదం నుంచి బయటపడ్డామో, ఏం జరిగింది అంటూ మనం కన్ఫ్యూజ్ అయిపోతూ ఉంటాము. అటువంటి విపత్కర పరిస్థితులు అనుభవిస్తూనే ఉంటాము. thularasi వారి జాతకులకు అప్పుడప్పుడు ఇలా జరుగుతుంది. ఇది నరదృష్టి ప్రభావము, అందుకే ఇలా అవుతూ ఉన్నది. అది ఎవరితో జరుగుతుందో తెలుసా? దేవుని యొక్క అనుగ్రహం ఎవరి మీద ఉంటుందో వారికే జరుగుతుంది. అలా ప్రతి ఒక్కరికి జరగదు. అలా ఎవరైతే లాస్ట్ మూమెంట్ లో క్యాచ్ అవుతూ వెంటనే వారు స్కిప్ అయిపోతూ ఉంటారు కదండి. అంటే దెబ్బలు తగలకుండా యాక్సిడెంట్ నుండి తప్పించుకోవడము, వస్తువులకు ఏమైనా జరగడము, మనుషులకు జరగకపోవడము, నష్టం జరగబోతుంది అని అనుకునే సమయానికి మనం పక్కకి జరిగిపోవడము, వేరే వారు ఇంకా మనల్ని మంచిగా ఇరికించాలి అనుకున్న సమయంలో లాస్ట్ మూమెంట్ లో మనం తప్పించుకోవడము, ఇటువంటివి అన్ని కూడాను by luck, by God grace తోనే జరుగుతూ ఉంటుంది. దేవుడి అనుమతి అనుగ్రహము లేనిదే మనకు ఏది కూడాను జరగదండి. ఇలా జరిగింది అంటే గనక దేవత అనుగ్రహం ఉండబట్టే. సో ఇటువంటి దేవత అనుగ్రహం మీ మీద గత 5 సంవత్సరాల నుంచి కూడా ఉంది thularasi వారు. అయితే మీరు గుర్తించడం లేదు. ఏదో నా అదృష్టం బాగుండే అలా జరిగిపోతుంది, నేను ఇలా బయటపడిపోయాను అని చెప్పి మాత్రమే మీరు అనుకుంటున్నారు. అయితే మీరు ఏమిటంటే ఆ దేవుడు ఎవరో కాదండి, సాక్షాత్తు ఆ మహాదేవుడే. అవునండి, శివుడే మీ మీద కటాక్షం చూపిస్తున్నాడు. 3 లోకాలను ఏలే ఆ మహాశివుడు మీకు అండగా ఉంటున్నాడు. అటువంటి శివుడు మీ వద్దనే ఉన్నాడు కాబట్టి మీరు వీటి అన్నింటితో కూడాను చక్కగా శృతిలో తప్పించుకుని బయటపడిపోతూ ఉన్నారు. అయితే మీరు చేయవలసింది ఏమిటంటే గనక కేవలం ఒకే ఒక్క పని. మీరు సోమవారం నాడు చక్కగా శివుణ్ణి ఆరాధించాలి. మీరు శివాలయానికి వెళ్ళండి. మీ చేతులతో ఆ శివలింగం పైన ఆవు పాలతో అభిషేకాన్ని గావించాలి. అలాగే ఒక పత్రాన్ని సమర్పించాలి. ఆ మహాదేవుడు ఇంతేనండి, ఇంకా ఏమీ కోరడం లేదు. పరమశివుడు అభిషేక ప్రియుడు. కేవలం మనస్ఫూర్తిగా ఒక పత్రాన్ని సమర్పించి పాలతో అభిషేకం చేస్తే చాలండి, పరమశివుడు సంతసించిపోతాడు. మిమ్మల్ని చాలా వరకు కూడా అనుగ్రహిస్తాడు. ఇలా సమర్పించుకుని ఇంటికి వచ్చేయండి. అలాగే దేవుని వద్ద కూర్చొని మనస్ఫూర్తిగా ఆయన్ను స్మరించుకోవడం ఇంతే. ఇంత చేస్తే చాలు, సాక్షాత్తు పరమశివుడు మీ ఇంట్లోనే ఉండిపోతాడు. మీ మీదే కటాక్షాన్ని కురిపిస్తాడు. అయితే మీరు ఇది మాత్రం ఖచ్చితంగా చెయ్యండి. సోమవారం నాడు మీరు పాటించవలసిన ఇంకొన్ని విషయాలు కూడా మనం తెలుసుకుందాము. ఖచ్చితంగా కుదిరితే గనక సోమవారం నాడు శివాలయానికి వెళ్లి ఆవు పాలతో అభిషేకం చేయించండి. మీ చేతులతో తులసి దళాన్ని అయినా పెట్టిరండి. మీ చేతులతో ఒక బిల్వ పత్రం శివలింగం మీద పెట్టిరండి. ఇక ఆ రోజున మాంసాహారము, మద్యానికి దూరంగా ఉండండి. భార్యతో సంభోగం ఇలాంటివి ఏమీ లేకుండా జాగ్రత్తగా ఉండండి. బ్రహ్మచర్య జీవితాన్ని ఈ ఒక్కరోజు జాగ్రత్తగా పాటించండి. పరమశివుణ్ణి స్మరించుకోండి. ఇలా చేస్తే సరిపోతుంది. మీకు వచ్చేటటువంటిది ఏది అయినా కూడాను అపాయము దూరం అయిపోతుంది. మీ దరిదాపుల్లో కూడా రాదు. ఇక దానితో పాటుగా మీరు ఏమిటంటే గనక మీరు చాలా చాలా హ్యాపీగా ఫీల్ అవుతారు. ఎప్పటి నుంచి ఇలా చేయడం స్టార్ట్ చేస్తారు అప్పటి నుంచి మీకు ప్రాబ్లమ్స్ అనేవి అస్సలు రావు. పరమశివుడు దగ్గరుండి మీ యొక్క కష్టాన్ని మొత్తాన్ని చూసుకుంటాడు. ఇక దానికి తోడు ఆయన అతి పెద్ద పెద్ద మనస్ఫూర్తిగా శుభవార్తలు మీకు కలగచేయబోతున్నాడు. మీ జీవితంలో మీరు ఊహించినటువంటి 5 ప్రత్యేక సర్ప్రైజెస్ కూడా మీకు ఎదురు కాబోతున్నాయి. అది ఏమిటంటే గనక మనం చూసుకుందాము. మీ యొక్క సంపద ఏదైతే ఉందో ఆ యొక్క సంపద మీ చేజారిపోతుంది అని పరిస్థితి ఏదైతే ఉందో ఆ యొక్క పరిస్థితి నుండి బయటపడతారు. ఇంకాస్త అదనంగా కూడాను ధనం వస్తుంది. ఇక ఇప్పటి నుంచి మీరు ఇప్పటి వరకు కష్టపడినా మీకు రానటువంటి ఫలితం ఏదైతే ఉందో ఆ యొక్క ఫలితం ఇప్పుడు మీరు కష్టపడకుండా ఫలితం అనేది ఖచ్చితంగా దక్కుతుంది. ప్రతి ఒక్క దానిలో మీకు టిట్ ఫర్ టాట్ లాగా ప్రతి ఒక్క దానిలో మంచి రిజల్ట్ అనేది వస్తుంది. ఇక మీరు ఊహించినటువంటి సర్ప్రైజెస్ కూడా మీకోసం వేచి ఉన్నాయి. మీ యొక్క జీవితంలో చాలా వరకు కూడాను మంచి కలగబోతూ ఉన్నది. ఇక రెండవది ఏమిటంటే గనక మీకు కంప్లీట్ గా చాలా వరకు కూడాను చేంజ్ అయిపోయేలాగా లైఫ్ చేంజ్ అయ్యే ఆఫర్ అనేది రాబోతుంది. బిజినెస్ పరంగా కావచ్చు, మీరు బిజినెస్ పర్సన్ అయితే కనుక ఇది చాలా వరకు కూడాను మంచి ఆపర్చునిటీగా చెప్పొచ్చు. మంచి బిజినెస్ డీల్ అనేది మీకు కలగబోతూ ఉన్నది. మీ యొక్క లైఫ్ అనేది చేంజ్ అయ్యే ఆఫర్ ఇది. ఎందుకంటే thularasi వారి జాతకులు ప్రస్తుతానికి మీ యొక్క జాతకంలో మంగళ గ్రహం అనేది తన యొక్క స్థానాన్ని చేంజ్ చేసుకుంటుంది. కావున ఎటువంటి పరిస్థితులు అనేవి రాబోతూ ఉన్నాయి. మీరు ఏమిటంటే గనక ఖచ్చితంగా ఇటువంటి పరిస్థితులు అయితే పొందుకుంటారు. మీ లైఫ్ లో ఇన్ని మార్పులు చేర్పులు అందుకే జరగబోతున్నాయి. ఇక మీకు ఇంకొకటి ఏమిటంటే జాగ్రత్త పడవలసిన అంశము అది ఏమిటంటే గనక చూడండి, మంచి వెనుక చెడు ఉంటుంది. కాబట్టి మీరు ఇంత మంచి ముందుకు వెళ్లిపోతున్నారు, మంచి జరుగుతుంది, కష్టం దాటుకుని ముందుకు వెళ్లిపోతున్నారు. మంచి లైఫ్ చేంజింగ్ ఆపర్చునిటీ అనేది మీకు జాబ్ పరంగా, బిజినెస్ పరంగా ప్రతి ఒక్క రంగంలో ఉన్న thularasi వారి జాతకులకు జరుగుతుంది. కావున చెడు కూడా ఒకటి సంభవించబోతూ ఉన్నది. కాబట్టి ఆ చెడు నుంచి జాగ్రత్త వహించాలి. దానికి తోడు ఇంకొకటి ఏమిటంటే గనక మీరు గాని జాయింట్ ఫ్యామిలీలో ఉన్నట్లయితే గనక మీరు చాలా వరకు కూడా ప్రమాదం పెద్దదనే చెప్పాలి. ఖచ్చితంగా ఫ్యామిలీ నుంచి కొన్ని జాగ్రత్తలు తీసుకోవాలి. మీరు సంతోషంగా ఉండాలన్నా మీ యొక్క పెట్టుబడి రాబడి ఉన్నంత ప్రతి ఒక్కటి కూడాను సంపాదన విషయంలో ఈ యొక్క వివరాలు ఎవరికీ చెప్పొద్దు. అలాగే భార్య అలాగే మీ తల్లిదండ్రులతో తప్ప ఎవరితో డిస్కస్ చేయొద్దు. షో ఆఫ్ అసలు చెయ్యొద్దు. ఆహా మీకన్నా నేను ఎక్కువగా సంపాదిస్తున్నాను, నా దగ్గర అంత ఉంది ఇంత ఉంది అంటూ షో ఆఫ్ మాత్రం అసలు చెయ్యొద్దు. ఇలా చేస్తే గనక జాయింట్ ఫ్యామిలీలో ఎక్కడా చెయ్యొద్దు. ఇలా చేస్తే గనక మీ యొక్క జీవితం పతనానికి ఇదే నాంది అవుతుంది. అలాగే ఇంకొక దేవుడు మీ నుంచి ఏం కోరుతున్నాడంటే సింధూరము. అవునండి, సాక్షాత్తు అమ్మవారు మీ చేతులతో సింధూరాన్ని కోరుతున్నారు. సింధూరం చాలా మంచిది. అమ్మవారికి అతి ప్రియ అతి ప్రియమైనది సింధూరము. కావున మీరు కాని ఒక్క శుక్రవారం తిథినాడు దేవాలయానికి వెళ్తే అక్కడ మీకు తాహతు ఉంటే గనక అమ్మవారికి సింధూర అభిషేకం చేయించండి, కుంకుమ అర్చన చేయించండి. మీ దగ్గర స్తోమత లేదు అనుకున్నట్లయితే గనక ఇంట్లోనే లేదా గుడిలోనే మీరు అమ్మవారికి కుంకుమను తీసుకుని వచ్చి సమర్పించుకోండి. అంటే అమ్మవారికి కుంకుమను సమర్పించుకోవాల్సి ఉంటుంది దేవాలయం నుండి తెచ్చి. ఇలా చేస్తే గనక మీ మిగతా కష్టాల నుంచి కూడా బయటపడతారు. సౌభాగ్యానికి సంబంధించి ఎటువంటి దృష్టి ఉన్నా ప్రతి ఒక్కటి తొలగిపోతుంది. ఇంకా మీ లైఫ్ లో తిరుగులేనటువంటి పరిస్థితులు ఎదుర్కొంటారు. thularasi వారి జాతకులు ఖచ్చితంగా ఇలా చేయండి. కేవలం ఈ ఒక్క దాన్ని పరమశివునికి అదే విధముగా సింధూరాన్ని లక్ష్మీదేవి అమ్మవారికి సమర్పించండి. కష్టాల నుండి బయటపడతారు. ఈ జాగ్రత్తలు తప్పక తీసుకోండి. అంతా మంచిగా జరుగుతుంది. శుభం భూయాత్.